హలో ఎవ్రీవన్, మీ చిన్నారు లావు అవ్వట్లేదని ఫీల్ అవుతున్నారా? అయితే ఇలా చేసి పెట్టండి. ముందుగా మనం ఓట్స్ తీసుకొని ఓట్స్ని ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలండి. అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటనే స్టోర్ స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్లా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి టూ టేబుల్ స్పూను. అలాగే స్వీట్ పొటాటో హాఫ్ పీస్ తీసుకొని పీల్ చేసి ఇలా ఫోర్క్ సాయంతో స్మాష్ చేసి తీసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను ఫోర్ డేట్స్ ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నాను. సీడ్స్ రిమూవ్ చేసేసి సోక్ చేశానండి. అలాగే సోక్ అయిన తర్వాత మనం పైన తొక్కు ఉంటుంది కదా, అది చిన్నపిల్లలకి అడ్డుపడుతుంది. అది రిమూవ్ చేసేసి ఫోర్క్ సాయంతో ఇలా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసి యాడ్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఈ వాటరు ఇందులో యాడ్ చేసేసుకొని ఇంకా మరికొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా లంప్స్ లేకుండా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది త్వరగానే అయిపోతుంది, దగ్గరుండి చేసేయండి. చూసారా, త్వరగా అయిపోతుంది. ఇది కనుక మీ చిన్నారులకి వారంలో త్రీ డేస్ పెట్టినట్టయితే ఈజీగా లావ్ అవుతారు, అలాగే హెల్తీగా ఉంటారు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి నచ్చినట్లయితే. Thanks for watching.